నమస్కారం. నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతికి సుపరిచితమైనటువంటి నటుడు, నాయకుడు. ఎన్టీ రామారావు గారితో నాకు 1977 నుంచి పరిచయం ఉంది. అప్పటి నుంచి వారిని చాలా దగ్గరగా చూసే అవకాశం, అదృష్టం కలిగింది. 82లో పార్టీ పెడుతున్నట్టు అనౌన్స్ చేసిన ప్రెస్ మీట్లో కూడా జర్నలిస్టుగా నేనున్నాను. తర్వాత 83 జనవరి 9న రవీంద్ర భారతిలో లాల్ బహదూర్ స్టేడియంలో జరిగినటువంటి ప్రమాణ స్వీకారోత్సవానికి కూడా నేను హాజరయ్యాను. ఆ రోజున జంట నగరాల్లో ఉన్న ప్రజలే కాకుండా ఆయన అభిమానులతో పాటు వేలాది మంది ఆంధ్రదేశం నలుమూలల నుంచి తరలివచ్చిన సంఘటన నేను కళ్ళారా చూశాను. నిజానికి అదొక పండుగ రోజు, ఆనందం అంబరమైనటువంటి రోజు. అప్పటి వరకు రామారావు గారిని తెర మీద చూసినటువంటి ప్రజలకు ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయటం నిజంగా అది మామూలు విషయం కాదు. అలాంటి ఎన్నో సంఘటనలు రామారావు గారికి సంబంధించి నేను చాలా దగ్గరగా చూసే అవకాశం వచ్చింది. అలాగే 2 సంవత్సరాల క్రితం జనార్దన్ గారి సారథ్యంలో ఎన్టీఆర్ కమిటీ ఏర్పాటైనప్పుడు ఆ కమిటీలో నేను రావటం జరిగింది. ఎన్టీఆర్ని భావి తరాలకు చూపించాలనే ప్రయత్నంతో ఏర్పాటైనటువంటి ఈ కమిటీ ఇప్పటికే ఎన్టీఆర్ శాసనసభ ప్రసంగాలు, ఎన్టీఆర్ చారిత్రక ప్రసంగాలు, శకపురుషుడు, తారకరామం పుస్తకాలను మేము జనార్దన్ గారి సారథ్యంలో వెలువరించడం జరిగింది. కమిటీ సభ్యులంతా కూడా అంకిత భావంతో పనిచేశాం. విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ, ఆ తర్వాత కాలంలో విశాఖపట్నం, చెన్నై ఇట్లాంటి అనేక ప్రాంతాల్లో రామారావు గారికి సంబంధించినటువంటి సమీక్ష సమావేశాలను కూడా ఏర్పాటు చేయటం జరిగింది. రామారావు గారు కేవలం నటుడే కాదు, ఆయన ఆయన లోపల ఈ ప్రజలు నాకు ఇంత అవకాశం, అదృష్టం కల్పించారు, ఈ ప్రజల రుణం నేను ఎట్లా తీర్చుకోవాలి అనేది ఆయనకి 1953 నుంచి ఉన్నటువంటి ఆలోచన. అందుకనే రాయలసీమ కరువు వచ్చినప్పుడు షూటింగ్లన్నీ కూడా క్యాన్సిల్ చేసుకొని నడుంగట్టి తనతో పాటు మిగతా వాళ్ళందరినీ కూడా కూడగట్టుకొని వెళ్ళి విరాళాలు వసూలు చేసినటువంటి ఘనమైన చరిత్ర, నాయకత్వ లక్షణాలు ఆ రోజునే రామారావు గారిలో కనిపించాయి. చాలామంది రామారావు గారికి రాజకీయాలు తెలియవు అని అంటారు. అది నిజం కాదు. ఆయన మొదటి నుంచి చెన్నై వస్తే రామచంద్రను, తర్వాత మిగతా నాయకులతో సన్నిహితంగా ఉండేవాడు. ద్రవిడ ఉద్యమ ప్రభావం ఆయన మీద ఉంది కాబట్టే రావణాసుడైనా కర్ణుడైనా అలాంటి పాత్రలను చేసి మెప్పించగలిగాడు. అలాగే బ్రహ్మానందరెడ్డి గారు, సంజీవ్ రెడ్డి గారు, వెంగళరావు గారు, తదితర చెన్నారెడ్డి గారు నాయకులతో ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. హైదరాబాద్ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏ ముఖ్యమైన నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నా దాని వెనుక నాగేశ్వరరావు గారితో పాటు రామారావు గారు కూడా ఉన్నారు. ఇది సత్యం. రామారావు గారిని అడగకుండా ఏ ప్రభుత్వం ఏది కూడా చేయలే. జర్నలిస్టుగా నేను విట్నెస్. కాబట్టి రామారావు గారిలో ఉన్నటువంటి క్వాలిటీసు ప్రపంచంలో మరే నటుడిలో కూడా లేవు. రామారావు గారిని ఇంకెవ్వరితోనూ కూడా మనం పోల్చలేము. అందుకని రామారావు గారిలో ఉన్నటువంటి ఆయన గొప్ప లక్షణం మానవతా హృదయం, పేదవాళ్ళు ఈ రాష్ట్రంలో ఉండకూడదనే సంకల్పం, ఈ జాతికి న్యాయం చేయాలనే ఉద్దేశం, మద్రాసి ముద్ర తరతరాలుగా ఉన్నటువంటి ఆ ముద్రను చెరిపేసినటువంటి గొప్ప నాయకుడు, తెలుగు జాతికి మహనీయుడు ఎన్టీఆర్. అందుకనే జనార్దన్ గారు ఆయనకి ఏ ముహూర్తాన ఏ అమృత ఘడియల్లో ఈ కమిటీ ఉండాలనే ఆలోచన వచ్చిందో తెలియదు, కానీ నిజంగా అమృత ఘడియల్లో వచ్చిన ఆలోచనే అది.
అందుకనే మా అందరినీ సమీకరించి రకరకాల వాళ్ళతో ఎవరితో ఏ ఏ రకమైన వర్క్ తీసుకుంటే బాగుంటుంది, మనతో కాదు, మన తర్వాత తరంతో కాదు, ముందు ముందు తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీ రామారావు గారు ఉండాలనే సత్సంకల్పంతో చేసినటువంటి ఈ ప్రయత్నం ఫలవంతం అవుతుందని తప్పనిసరిగా చెప్పగలను. ఆ రోజును అంటే 1983 జనవరి 9న రామారావు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఆ దృశ్యం ఇంకా నా కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. రామారావు గారు ఎప్పటికీ ఎప్పటికీ తారక రాముడు.